Welcome to Prime nine News debate. నేను వెంకట్. ఈరోజు అక్టోబర్ పదిన ప్రపంచ మానసిక దినోత్సవంగా జరుపుకుంటున్నాము. సో దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఏదైతే ప్రపంచంలో సామాన్యంగా మానసిక ఆరోగ్యానికి సంబంధించి అవగాహన పెంచడము, ఏదైతే దాని గురించి స్టిగ్మా అంటే ఆ మానసిక సమస్యల గురించి పంచుకోవడానికి కానీ షేర్ చేసుకోవడానికి కానీ భయపడే పరిస్థితుల్ని తగ్గించడము, సో ఇంకా శారీరక ఆరోగ్యంతో పాటు మనసుకు ఉత్తేజం కలిగించేలా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించి వారి జీవితానికి మార్గము సుగం ఇంకా మంచిగా బతకడానికి మార్గాన్ని సుగమం చేసేలాగా ఈరోజైతే వరల్డ్ మెంటల్ హెల్త్ డే అని జరుపుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనకు ఉన్న మానసిక సమస్యలు కావచ్చు, ఏవైతే సమాజంలో మనం ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని కావచ్చు, వాటిని సందేహాలను నివృత్తి చేసుకోవడానికి గాను మనతో పాటు ఉన్నారు క్లినికల్ సైకియాట్రిస్ట్ చెన్నంశెట్టి వెంకట సుబ్బయ్య గారు, డాక్టర్ చెన్నంశెట్టి వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. సో మానసిక ఆరోగ్య నిపుణులు. సో ఆయనతో మాట్లాడి ఈరోజు మనకు ఉన్న ఏదైతే సమాజంలో ఎదుర్కొంటున్న మానసిక సమస్యలు వాటిని అడిగి తెలుసుకుందాం. సార్, డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సో సార్, ముఖ్యంగా ఈరోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా పురస్కరించుకొని మొదటగా మిమ్మల్ని అడగబోయే ప్రశ్న, ప్రతి నలుగురిలో ఒకరు తీవ్రమైన మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్నట్టుగా వారి జీవితంలో సర్వేలు అయితే చెబుతున్నాయి. కానీ నా అభిప్రాయం ప్రకారం అయితే నలుగురిలో ఒకరు కాదు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో తీవ్రమైన మానసిక ఒత్తిడిని ఎదుర్కోవడము అయితే మనం చూస్తూ ఉంటున్నాం. సో దీనికి ముఖ్యంగా కారణాలు ఏమంటారు?
ప్రైమ్ ప్రైమ్ నైన్ న్యూస్ వారికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు కూడా మానసిక ఆరోగ్యం గురించి, మానసిక ఆరోగ్య వారోత్సవాల భాగం కావడానికి మీ పాత్ర పోషించడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు మీరు బాగా గమనించగలిగితే ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి తన జీవిత ప్రమాణం అంటే తన జీవిత క్రమంలో ఒకటి లేక రెండు రకాల మానసిక రుగ్మతకు లోనయ్యే పరిస్థితి ఉంది. అంటే మనమందరం కూడా ఏదో ఒక సమయంలో మానసిక పరిస్థితి ఆందోళనకి గురయ్యేటువంటి సమయం, సందర్భం అనేది వస్తుంది. అది సర్వసాధారణం. ఇకపోతే గ మనము భారతదేశంలో National Institute for Mental Health and Neuro Sciences అనేటి నిమ్హాన్స్ అనేటువంటి బెంగళూరులో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి నేషనల్ ఇంపార్టెన్స్ కలిగిన ఒక ఆసుపత్రి నేషనల్ వైడ్ సర్వే చేసినప్పుడు ఆ నేషనల్ వైడ్ సర్వేలో నూట యాభై million people suffering with one or other mental illness అనేది ఒక సర్వే చెప్తుంది అనమాట.
ఓకే,
అంటే ఈ విధంగా మనం గమనించుకుంటూ పోతే ఏదో ఒక రూపంలో మానసిక సమస్యలు అనేది ఉన్నాయి. వాటి యొక్క పెరుగుదల అనేది చాలా తీవ్రంగా కనిపిస్తుంది. ఇక మనం అందరం కూడా అనుభవించినాం ఏంటంటే ఈ యొక్క కోవిడ్ పాండమిక్ని అనుభవించి ఆ కోవిడ్ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం.
అవును,
కోవిడ్కి మునుపు, కోవిడ్ తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినటువంటి విషయం మనం గమనిస్తే కోవిడ్ వలన చనిపోయేటువంటి వ్యక్తులు వచ్చినటువంటి ఒక బాధ అనే దానికంటే కూడా భవిష్యత్తులో వచ్చేటువంటి మానసికమైనటువంటి పరిస్థితులకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలాగే సూసైడ్, ఆత్మహత్యలు అనేటివి చాలా సిగ్నిఫికెంట్గా పెరుగుతాయి.
ఎస్,
అవి నేషనల్ ఇంటర్నేషనల్ బర్డన్గా తయారయ్యేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సమస్య అత్యధికంగా అత్యధిక జనాభా కలిగినటువంటి డెవలప్మెంటల్ కంట్రీస్లో ఎక్కువగా ప్రభావం చూపేదానికి అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది.
అవును,
అంటే ప్రపంచ ఆరోగ్య వ్యవస్థ సంస్థ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క కండిషన్కి ఒక ఇంపార్టెన్స్ అనేది ఇస్తుంది. అలాగే మానసిక ఆరోగ్యానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. అందువల్లనే అక్టోబర్ పదిన ప్రపంచ మానసిక అవేర్నెస్ రోజుగా మనం పరిగణిస్తున్నాం. కనుక మనం ఈ యొక్క మానసిక ఆరోగ్య రోజునే కాకుండా కంప్లీట్గా ఈ సంవత్సర కాలం పాటు ఎటువంటి మానసికమైనటువంటి కాన్సెప్ట్ మనం పనిచేయాలనే విషయం తీసుకుంటే ఈ సంవత్సరాన్ని to access to access mental health services when you are in any emergency situations. మీరు ఎవరైనా కూడా ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్కి లోనైనప్పుడు, ఒక ట్రామాకి లోనైనప్పుడు, ఒక ఎపిడమిక్ లోనైనప్పుడు జరిగేటువంటి పరిస్థితుల వలన, అంటే ఫిజికల్ డ్యామేజ్ కానీ, ఫైనాన్షియల్ డ్యామేజ్లు కానీ, లేదంటే ఏదైనా అనుకోని విషయం జరిగినప్పుడు అప్పుడు మీరు చేయాల్సిన విషయం ఏంటంటే మీలో శారీరకంగా కానీ సామాజికంగా మార్పులే కాకుండా మానసికమైన మార్పులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ యొక్క మార్పులు గుర్తించి తగిన క్రమంలో మీరు మానసిక వైద్యాన్ని పొందగలిగితే దానివల్ల ఆరోగ్యం వస్తుందన్నది ఈ యొక్క ముఖ్యమైన థీమ్. ఎందుకంటే ఇది సైకలాజికల్ ఫస్ట్ ఎయిడ్ కింద దీన్ని ప్రాపిగేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, మీరు అన్నట్లుగానే ఇందాక అన్నారు సూసైడ్, ఆత్మహత్యలు. సో ఈ మానసిక ఒత్తిడి కాస్త చిన్న చిన్న ఇబ్బందులుగా మొదలై ఆత్మహత్యల దాకా కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. అంత తీవ్రమైన డెసిషన్స్ తీసుకోవడానికి ఎలాంటి కారణాలు ఉంటాయంటారు?
సి ఒక వ్యక్తి మానసిక అధోగతికి లోను కావడం అంటే దానివలన డిప్రెషన్ అంటూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో ఒక సూసైడ్ అనే సిమ్టమ్స్కి ఎక్కువ ప్రభావితమై ఆత్మహత్య చేసుకుంటారు. అంటే ఒక వ్యక్తి తన జీవితాలను చెలించడానికి మానసిక కోణంలో ఆలోచిస్తే ఆ వ్యక్తి యొక్క ఎమోషనల్ మెచ్యూరిటీ అంటే తన యొక్క ఉద్వేగ అభివృద్ధి ఎలా జరిగినది అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. రెండోది, ఎటువంటి పరిస్థితుల్లో తను పెరుగుతున్నాడు అనేది రెండో పాత్ర పోషిస్తుంది. ఎటువంటి తన యొక్క భవిష్యత్తుని నిర్ణయాత్మక శక్తిని నిర్ణయాత్మక విషయాన్ని ఆలోచించి బతుకుతున్నాడు అంటే ఫ్యూచరిస్టిక్గా బతుకుతున్నాడు అన్న విషయాలు ముఖ్యంగా ప్రభావితం చేస్తాయి. ఇక్కడ మనిషి ఎప్పుడు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటారంటే కొన్ని స్టడీస్ ఏం చెప్పారంటే పాపులేషన్లో పదిహేడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటారు అని. అంటే ఇదేంటి, it's a crucial age of settlement of life. ఒక వ్యక్తి తన జీవితంలో ఒక స్థాయికి ఒక సబ్జెక్ట్ అంటే అకాడమిక్ ఒక సెటిల్ కావడానికి ముఖ్యమైన కాలం. ఆ ఆ వయసులో ఏం జరుగుతుందంటే అతను అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. అంటే what is your expected and what is the reality of the conflict. అనుకున్న దానికి జరుగుతున్న దానికి మధ్య జరిగేటువంటి సందిగ్ధత పరిస్థితికి సరైనటువంటి అవగాహన లేకపోవడం, సరైనటువంటి ఎమోషనల్ మెచ్యూరిటీగా దాన్ని ఆలోచించలేకపోవడం, అవేర్నెస్ లేకపోవడం, సరైన సపోర్ట్ సిస్టమ్ లేకపోవడం అనేది కారణమవుతా ఉంది. రెండోది విషయం, ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు?
తన కోరికలను తను తీర్చుకోలేనప్పుడు, పొందలేనప్పుడు, దాన్ని సాధించలేనప్పుడు ఆ వ్యక్తి దాని నుంచి బయటపడడానికి వ్యసనానికి లోనవుతున్నాడు. అంటే డ్రగ్ అబ్యూజెస్కి లోనవుతున్నాడు. అంటే ఎన్నో రకాలైన డ్రగ్స్ ఉన్నాయి సమాజంలో, మేము చూస్తున్నాం. చాలామంది, చాలా కుటుంబాలు ఈ డ్రగ్ బారిన పడి పూర్తిగా కొలాప్స్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
అలాగే
కాసేపు టెంపరరీ రిలీఫ్ కోసం చూస్తున్నారు.
అంటే ఈ సమస్యని అధిగమించాలంటే నాకు రిలీఫ్ కావాలంటే ఒక మత్తుకి మనం బానిసత్వం అయినప్పుడు ఆ మత్తుని ఏం చేస్తుందంటే మన భవిష్యత్తుని విచ్ఛిన్నం చేస్తా ఉంది. అంటే ఆ మత్తులో ఉండడం వల్ల ఇంకా నీ యొక్క అభివృద్ధి కుంటుపడడం తప్ప ప్రయోజనకరంగా ఉండదు. తిరిగి ఏమవుతుంది, లాస్ట్కి నా జీవితంలో నేను ఏమి సాధించలేకపోతున్నాను, నా జీవితం వృధా ఉండి బతికి నేను సాధించేది ఏదీ లేదు కనుక చనిపోదామనేటువంటి ఒక రకమైన అటువంటి యాక్షన్కి తను ఈ యొక్క డ్రగ్స్ అనేది పురుగులవుతుంది. ఇది రెండో కారణం.
అవును అవును
మూడోది ఏంటి చూడండి, మన యొక్క టెక్నాలజికల్ ప్రపంచంలో ఒకప్పుడు ఇండస్ట్రియలైజేషన్ అన్నాం, అర్బనైజేషన్ అన్నాం, టెక్నాలజీ అన్నాం, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లోరేషన్ అంట. అంటే ప్రతి ఒక్క రూపంలో మనకు ఇన్ఫర్మేషన్ అనేది మన మోతాదు మించి వస్తుంది. అంటే ఒక విద్యార్థి ఐదు గంటల కాలం స్కూల్లో కూర్చొని చదవడమే చాలా తన యొక్క మెంటల్ ఎబిలిటీ స్టాగ్నేట్ అయిపోతుంది. కానీ ఈరోజు పద్ పదమూడు పద్నాలుగు గంటల టైము మీరేం చేస్తున్నారు? విజువల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి different medias, WhatsApp, Facebook, Twitter, అంటే మీ యొక్క మానసిక స్థితి యాక్సెప్ట్ చేయలేనటువంటి మీడియా మన ముందుంది. అంటే ఒక వ్యక్తి సుమారు ఇరవై నాలుగు గంటల కాలంలో తన నిద్రావస్థ స్థితిని ఆహార దైనందిన జీవితానికి కేటాయించకుండా అయిపో మిగిలినటువంటి టైం ఎంత? మూడు నుంచి నాలుగు గంటల టైం. ఆ మూడు నుంచి నాలుగు గంటల టైంలో కూడా తను ఏం చేస్తున్నాడంటే పూర్తిగా ఈ యొక్క మీడియా అంటే Twitter, so many medias ఉన్నాయి, Facebook, Instagram, reels, reels, shorts, so many ఉన్నాయి.
Insta Insta reels చూస్తూ ఉంటున్నారు sir.
అంటే నీ టయాన్ని పూర్తిగా అక్కడ దిగమింగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే తన యొక్క ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ అనేది మల్టీ డైమెన్షన్లో థింక్ చేయడం అనేది ఏర్పడుతుంది. అంటే ఒకే రకమైన మోటివేషన్లో పోతే సక్సెస్ కాగలుగుతారు. మల్టీ డైమెన్షన్లో తను ఫోకస్ చేయడం వల్ల ఏమవుతుందంటే తను ఏ దేనిపైన ఏకాగ్రత కుంటుపడడం, అనుకునే విషయాన్ని తను త్వరితగతిన టైంలీ తను చేయలేకపోవడం, చేయలేనప్పుడు కాంపిటీషన్ హెవీ కావడం, కాంపిటీషన్ హెవీ అయినప్పుడు ఫెయిల్యూర్స్ని ఎక్కువ రిసీవ్ చేసుకో చేయాల్సి రిసీవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడం, ఫెయిల్యూర్స్ అనేటి మాట తెలియకపోవడం. ఎందుకంటే మన తల్లిదండ్రుల యొక్క పెంపకం కూడా మనం ఆలోచిస్తే అన్ని రకాల విటమిన్స్ ఉన్నాయి. ఏ విటమిన్ ఉంది, బి ఉంది, డి ఉంది, సి ఉంది, అన్ని విటమిన్లు ఉన్నాయి. కానీ విటమిన్ ఎన్ అని తల్లిదండ్రులు నేర్పించడం లేదు, తినిపించడం లేదు. విటమిన్ ఎన్ ఏంది? తల్లిదండ్రులు పెంపక దశలోనే పిల్లలకి నో అని చెప్పగలిగేటటువంటి వాతావరణం కల్పించాలి. పిల్లలకి అటువంటి చెప్పకుండా అన్నిటినీ సమకూరుస్తూ పిల్లల్ని ఒక వయసుకు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు చేసేటి తప్పు అని చెప్పి నో చెప్పడం ద్వారా వాళ్ళు ఆ యొక్క తప్పుని ఒప్పుకోలేనటువంటి, నోని రిసీవ్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ వ్యక్తిలో జరిగేటువంటి మానసిక ఆందోళనే మానసిక ఈ యొక్క డిప్రెషన్.
Yes
ఏంటంటే సామాజిక పరిస్థితులు కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ఈ ఇన్ని రకాలుగా మనిషి మానసిక కోణ ఇన్ని రకాల కారణాలు మానసిక రుగ్మతకు కారణమవుతున్నాయి. కనుక ప్రపంచం యొక్క వరల్డ్ మెంటల్ హెల్త్ డేని ఎందుకు సెలబ్రేట్ చేస్తుందంటే, ఈ సంవత్సరం అంతా కాలం ప్రతి ఒక్క వ్యక్తికి మనం తెలియపరచాల్సింది, చేయాల్సింది విషయం ఏంటంటే to access mental health services. ఒక మాన శారీరక ఆరోగ్యం బాగాలేకపోతే ఎలాగ డాక్టర్ సంప్రదిస్తామో, మానసిక ఆరోగ్యం బాగాలేని సందర్భంలో మీకు మానసిక వైద్యులు, మానసిక నిపుణులు, సైకియాట్రిస్ట్ కానీ, క్లినికల్ సైకాలజిస్ట్ కానీ, సైకాట్రిక్ సోషల్ వర్కర్ కానీ, సైకాట్రిక్ నర్స్, వీళ్ళని ఏం చెప్తే మెంటల్ హెల్త్ టీమ్ అంటాం. ఈ నలుగురు కూడా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ చాలా నిష్ణాతులుగా ఉంటారు, తెలుసుకోవచ్చు. ప్రపంచంలో చాలామందికి అంటే సారీ మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది తెలియని విషయం ఏంటంటే, మనకు ఏదైనా జబ్బు వచ్చినప్పుడు ఏ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి నా రక్త పరీక్ష చేసుకొని నా రక్తం ఎలా ఉందో తెలుసుకుంటాం. అలాగే ఒక మా మీ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది, మీ మానసిక ఎదుగుదల ఎలా ఉంది, మీ యొక్క ఇంటలెక్చువల్ ఫంక్షన్స్ ఎలా ఉన్నాయి, మీకున్నటువంటి అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీ మూర్తిమత్వం నార్మల్గా ఉందా లేదా, లేదంటే మీ ఎమోషనల్ మెచ్యూరిటీ నార్మల్గా ఉందా లేదా అనేది దానికి కూడా మానసిక పరీక్షలు ఉంటాయి. ఆ మానసిక పరీక్షల్ని అంటే ఐదో సంవత్సరం, పదో సంవత్సరం, పదిహేను సంవత్సరం మీ పిల్లలకి చేపిస్తే మీ పిల్లల్లో జరిగేటువంటి మానసిక అభివృద్ధిని అంచనా వేసుకుంటే దానికి అనుగుణంగా తన యొక్క మానసిక స్థితిని మనం అలౌ చేయొచ్చు.
ఓకే
ఇంకా మీరు చూస్తుండండి, ఇప్పుడు యొక్క ఎమర్జెన్సీ అంటే ట్రొమాటిక్ సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు, ట్రోమా అంటే ఏంది? ఏదైతే మనం అనుకోమో, ఆశించమో, ఆలోచించమో, అనుకోనిది ఆశించినది జరిగినప్పుడు, అంటే ఉదాహరణకి బాంబ్ బ్లాస్ట్ జరిగింది, లేదంటే ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది, ఫ్లైట్ ఫ్లైట్ క్రాష్ అయింది, లేదంటే సునామీ సునామీలు వచ్చినాయి, ఎర్త్క్వేక్స్ వచ్చినాయి, ఫ్లడ్స్ వచ్చాయి, ఇవన్నీ కూడా అనుకునేటివి జరిగినాయి. జరిగినప్పుడు అటువంటి ప్రదేశంలో ఉన్న వ్యక్తి కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రభావం చూపెట్టేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆ వ్యక్తిలో మానసిక కోణంలో ఎన్నో రకాలైనటువంటి మానసిక పరిస్థితులు ఏర్పడతాయి. యాంగ్జైటీ వస్తాయి, డిప్రెషన్స్ వస్తాయి. ఎందుకంటే కొలాప్స్ అవుతుంది, అంటే ఫైనాన్షియల్గా కొలాప్స్ అవుతుంది, జాబ్ పరంగా కొలాప్స్ అవుతుంది, ప్రాపర్టీ పరంగా కొలాప్స్ అవుతావు. ఏమవుతాయి, ఒక్కసారి అన్ని చేంజెస్ రావడం ద్వారా నువ్వేం చేస్తావు, నీ యొక్క మానసిక ఆలోచనలో ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇంకేమీ లేదనేటువంటి భావన వస్తాయి. అటువంటి సమయంలో మీరు సంప్రదించాల్సిన వ్యక్తులు క్లినికల్ సైకాలజిస్టు. వాళ్ళు ఏం చేస్తారంటే సపోర్టివ్ సైకోథెరపటిక్ స్ట్రాటజీస్ని మీ పైన ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే
అలా చేస్తే మీ ఆ యొక్క ట్రామాని మీరు యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ యొక్క మెంటల్ హెల్త్ టీమ్ అనుగుణంగా ఆలోచిస్తే మీరు ఏదైనా ఒక ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ ఏర్పడినప్పుడు మీలో జరిగే మానసిక వ్యవస్థలు మీరు గుర్తించండి అంటారు.
కానీ సార్ ఆ సమస్యలు ఆ సమస్యలు ఇప్పుడు మనకు కన్ను నొప్పి, కన్నుకి ఇబ్బంది వచ్చినా కాలుకి ఇబ్బంది వచ్చినా మనకు ఫిజికల్గా తెలుస్తుంది కాబట్టి హాస్పిటల్కి వెళ్ళాలి అనే ఆలోచన వస్తుంది. కానీ మానసికంగా ఎదుర్కొంటున్న సమస్యని అలా మానసికంగా ఇబ్బంది పడుతుంటాం, కానీ దానికి ఒక డాక్టర్ ఉంటారు, కలవాలి, దానికి ఒక టెస్టులు ఉంటాయని ఎవరికి తెలియదు. సో ఒకవేళ తెలుసుకున్నా కానీ ఏమనుకుంటారో, హాస్పిటల్కి వెళ్తే పిచ్చివాడు అనుకుంటారేమో, ఇలాంటి స్టిగ్మా ఉన్న సమాజంలో ఉన్నప్పుడు అంత ధైర్యంగా వచ్చి ఇలాంటి టెస్టులు చేయించుకోగలరా?
ఎస్, ఎందుకంటే ఒకప్పుడు టెస్టులు పో శారీరక టెస్టులు పోవాలన్నా కూడా భయపడేవాళ్ళు, ఎందుకంటే ఎటువంటి రిపోర్ట్స్ వస్తుందని. ఇప్పుడు మనం పోగలుగుతున్నాం, ఎందుకంటే తొందరగా మనం రికవర్ చేసుకోవచ్చు. కానీ మీరు మానసిక వ్యవస్థలో మార్పులు వచ్చేది ఎలా గుర్తించాలి, ఎలా మనం సంప్రదించాలి? ఎందుకంటే ఒక సైకాట్రిక్ మెడికేషన్ తీసుకోవాలన్నప్పుడు కొంత భయాందోళన ఉంది, స్టిగ్మా ఉంది. దానికంటే మునుపు మీ మానసికమైనటువంటి స్థితిని అర్థం చేసుకోవడానికి మీకు క్వాలిఫైడ్ క్లినికల్ సైకాలజిస్ట్ వాళ్ళు సైకాట్రిక్ మెడికేషన్ ఇవ్వరు, కానీ మీ యొక్క సైక మానసిక పరిస్థితిని అధ్యయనం చేసి మీకు వివరణాత్మకంగా చెప్పగలుగుతారు. ఆ విషయంలో మీరు కౌన్సిలర్ దగ్గరికి, క్వాలిఫైడ్ కౌన్సిలర్ దగ్గరికి కానీ క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గరికి పోవడం అనేది యాక్సెసిబుల్.
Okay.
ఎందుకంటే ఒక నాకు మానసిక రుగ్మత ఉందా అని మీరు బాధపడేదానికంటే కూడా నా ఎలా ఉంది తెలుసుకోవడంలో ఒక రకమైన లైట్ లైటెడ్నెస్ ఉంటుంది కనుక సంపాదించవచ్చు. ఇక్కడ మనం బాగా గమనించగలిగితే ఏమవుతుందంటే, ఎప్పుడైతే నువ్వు త్వరితగతిన అంటే ప్రాథమిక దశలో మైల్డ్ లెవెల్లో ఉన్నప్పుడు నువ్వు నిన్ను నువ్వు పరీక్షించుకుంటే దాని నుంచి రికవర్ కావడం, కంప్లీట్గా రికవర్ కావడం, దానివల్ల నీ యొక్క ప్రోగ్రెస్ అండ్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. కానీ మైల్డ్ నుంచి మోడరేట్ కానీ మోడరేట్ నుంచి సివియర్ కానీ మీ యొక్క స్థితి మారినప్పుడు దాని యొక్క longevity of treatment life long కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రజలు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క థీమ్ని మనం డిస్కస్ చేస్తే థీమ్లో మనం ఏం చెప్తుందంటే, ట్రోమాస్ అనేది నేను చెప్పినటువంటి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి కొన్ని విషయాలే కాకుండా కుటుంబంలో జరిగేటువంటి కలహాలు, భార్యాభర్తలు గొడవ పడడం, భార్యాభర్తల గొడవ వలన పిల్లల్ని ట్రీట్ చేస్తుంటారు, అంటే చాలా అబ్యూజ్ చేస్తారు, ఫిజికల్ అబ్యూజ్ చేస్తారు, లేదంటే వర్బల్ అబ్యూజ్ చేస్తారు, అది కూడా ట్రామాకి ఏర్పడుతుంది. దానివల్ల కూడా పిల్లల యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కానీ వాళ్ళ యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ దెబ్బతింటుంది. సింపుల్ ఒక విషయం చెప్తే పేరెంటింగ్ స్టైల్ అంటారు. మనం పేరెంటింగ్ స్టైల్లో కూడా మనం ఏం చేస్తామంటే నాలుగు రకాల పేరెంటింగ్ స్టైల్స్ ఉన్నాయి. ఏంటివి ఏంటి? Authoritarian parenting style, authoritative parenting style, non involve parenting style, permissive parenting style. అంటే ఇటువంటి పేరెంటింగ్ స్టైల్లో పిల్లలు పెంచితే ఆ పిల్లల యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది అంటే, యాక్సెప్టబుల్ మెంటలీ హెల్తీగా మీ పిల్లలు బతకాలంటే, అంటే పెరగాలంటే, మానసిక సమ సమగ్రమైన మానసిక అభివృద్ధి జరగాలంటే అథారిటేరియన్ అంటే ఒక తండ్రిగా తల్లిగా మీ యొక్క బాధ్యతను ప్రదర్శించుతూ పిల్లల వయసుకు అనుగుణంగా మీరు మమేకం కాగలిగేటువంటి పేరెంటింగ్ స్టైల్ వలన మీ పిల్లల్లో జరిగేటువంటి ఆందోళనలు కానీ, మీ పిల్లలు ఏర్పడేటువంటి యాంగ్జైటీస్ కానీ, అంటే ఇవి వాళ్ళు స్వచ్ఛందంగా మీ దగ్గరికి వచ్చి షేర్ చేసుకునే అవకాశం ఉంది. మీ అనుభవాన్ని, వాళ్ళ యొక్క తెలియని తత్వాన్ని మమేకం చేస్తే వాళ్ళలో సరైనటువంటి ఎమోషనల్ డెవలప్మెంట్ ఏర్పడుతుంది.
Okay. Yes.
కనుక అటువంటి అథారిటేరియన్, అథారిటేటివ్ అంటే పూర్తిగా కంట్రోల్ చేసి పిల్లల్ని నేను చెప్పింది కరెక్టు, నాకు తెలుసు, ఇది రైట్, ఇది రాంగ్, నేను పెద్దవాడిని అనేటువంటి యజమాయిస్ తత్వంతో పిల్లల్ని పెంచడం వల్ల పిల్లలు ఒక వయసు వరకు మిమ్మల్ని పాటిస్తారు, ఆ తర్వాత డీవియేట్ అవుతున్నారు. ఈరోజు చూడండి ఎంతమంది ఈ యొక్క డ్రగ్ అబ్యూజెస్ ఉన్నారు. వాళ్ళ యొక్క ఫ్యామిలీ హిస్టరీస్ మనం ఒక్కసారి తవ్వి చూస్తే ఏమేర్పడుతుంది, అథారిటేటివ్ అంటే తల్లిదండ్రులు హైలీ కంట్రోల్ చేసేటువంటి పిల్లలు ఒక వయసు తర్వాత చాలా డీవియేట్ అయినటువంటి సందర్భాలు ఎక్కువ కనిపిస్తుంటాయి.
ఎస్, అవును. అ- అదే సార్, మీరు అన్నట్లే ఇప్పుడు పే- ఆ, ఏదైతే తల్లిదండ్రులు ఆ, ఒక సిస్టమ్ అనేది మన సొసైటీలో ఉంది, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. ఈ యొక్క ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఏది మిస్టేక్ జరిగినా కానీ ప్రెషర్ వచ్చేస్తుంది. ఈ ప్రెషర్లో ఒక ఆ, అన్ని సక్సెస్ అవుతున్నారు, చదువుకుంటున్నారు, జాబ్ తెచ్చుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక సమస్య ఏంటి అని అంటే ఒకానొక సందర్భంలో అసలు ఎందుకు ఈ లైఫ్, ఎందుకు బతుకుతున్నాం, రీజన్ ఏంటి, అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం అనే ఒక మెంటల్ ఆలోచనలు కూడా, పర్పస్ ఏంటి అసలు అనే ఆలోచనలతో కూడా సూసైడ్ దాకా వెళ్తు, చిన్న కారణాలతో సూసైడ్ దాకా వెళ్తున్నారు.
సతమతం సతమతం అవుతుంది. అవును అవును. అంటే ఇక్కడ ఆత్మ సంతృప్తి భావన అనేది కొరవడుతున్నది వెంకట గారు చెప్తున్న విషయంలో అర్థమవుతుంది. అంటే అంటే రొటీన్ లైఫ్, పుడుతున్నాం, చదువుతున్నాం, చదివిన తర్వాత ఉద్యోగాలు చేస్తున్నాం, ఉద్యోగం తర్వాత బా అంటే పెళ్లి చేసుకుంటున్నాం, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనుక్కుంటున్నాం, పిల్లలు పెంచుతున్నాం, లైఫ్ అయిపోతుంది. What is the meaning of and it? అది మనకు మన సొసైటీ నుంచి మనం తెలుసుకునేటువంటి ఒక సైకిల్ వర్సెస్ సైకిల్. అది అలా నడుస్తుంది. మన పేరెంట్స్ ఎలా ఉన్నారు, మన గ్రాండ్ పేరెంట్స్ ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, అంటే ఒక సిస్టమ్ అలా నడుస్తుంది. కానీ ఇక్కడ ఆత్మసంతృప్తి అనేది నా బాధ్యతని నా బాధ్యతని నేను ఎంత పరిపూర్ణంగా నేను నిర్వర్తిస్తున్నాను, ఆ పరిపూర్ణతలో నువ్వు మమేకం కావాలి. అందుకోసమే ఒక సైకాల సైకాలజిస్ట్ సైంటిస్ట్ ఎరిక్ ఎరిక్సన్ అనేటువంటి సైంటిస్ట్ ఏం చెప్తాడంటే, మీ యొక్క ఆత్మ సంతృప్తి, సోషల్ సాటిస్ఫాక్షన్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో సంతృప్తినివ్వాలి.
ఎస్
పుట్టినప్పుడు ఏం సంతృప్తులు ఉంటాయి? ఎస్, తల్లిదండ్రులు మమేకంగా పిల్లల్ని ప్రొటెక్ట్ చేయగలగాలి, అది సంతృప్తినిస్తుంది. రెండో దశలో పిల్లల్ని ఎక్స్ప్లోర్ చేసేదానికి ఒక అవకాశం కల్పించాలి, రెండో స్టేజ్లో వస్తుంది. మూడోది తనకున్నటువంటి జ్ఞానాన్ని ప్రదర్శించేదానికి ఒక ప్లాట్ఫామ్, అది స్కూలింగ్లో జరుగుతూ ఉంటుంది. అలాగా ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత టీనేజ్లో ఉన్నటువంటి ఫిజికల్ సైకలాజికల్ చేంజెస్ని, సోషల్ డిమాండ్స్ని అర్థం చేసుకునే స్థితికి తీసుకురావాలి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీని పరిపూర్ణత పొందినప్పుడు ఆత్మ సంతృప్తి తీసుకోవాలి. ఎవరు తీసుకోలేరంటే ఎవరైతే హై తన యొక్క శక్తి సామర్థ్యాల కంటే ఎక్కువ ఆశ పెట్టుకున్న వాళ్ళు కానీ తను తను తక్కువ చేసుకునే వాళ్ళలో ఇటువంటి నిర్లిప్తత భావన ఏర్పడుతుంది. అంటే సంతృప్తి ఎప్పుడు వస్తుంది? ఈరోజు ఉదాహరణకి నేను ఈరోజు మంచి ఒక టిఫిన్ తిన్నాను, అంటే అల్పాహారం చేయగలిగాను, మంచి రాగజావ తాగగలిగాను, ఒక రాగి ఇడ్లీ, ఒక జొన్న ఇడ్లీ తిని తిన్న తర్వాత నాకు కడుపు ప్రశాంతంగా ఉంది, I done మంచి వర్క్ చేసా అంటే అదే ఏమవుతుంది, నువ్వు చేసే పనిపైన నీకు పాజిటివ్గా నువ్వు నువ్వు చెప్పుకోవాలి. అంటే సెల్ఫ్ సజెషన్స్ అనేది చాలా ముఖ్యం. అలాగా చేసుకుంటూ పోతే సంతృప్తి వస్తుంది. మనం ఏం చేస్తాం, ఇతరులతో కంపారిజ్ చేస్తాం, ఇతరుల్ని అంచనా వేసుకొని వాళ్ళ లెవెల్కి మనం లేవనుకుంటాం.
ఎస్
అంటే నీ స్థాయి, నీ పరిధి, నీ పరిమితి అనేది నీకు తెలుసుకున్నప్పుడు సంతృప్తి వస్తుంది. నీ స్థాయిని మించి నువ్వు ఆలోచించినప్పుడు కానీ, నీ పరిధి మించి నువ్వు చేయాలనుకున్నప్పుడు కానీ నీకు నిర్లిప్తత భావన వస్తుంది.
సొసైటీ కూడా ఇలాగే ఉంది సార్. సార్ ఇప్పుడు డాక్టర్ గారు అని అంటే గౌరవం ఇస్తారు, కానీ అతనికి ఏదైనా ఒక కళ నచ్చి ఒక పెయింటర్ గానో ఇంకొకలాగానో అతనికి సొంతంగా ఏదైతే సంతోషం ఇస్తుందో ఆ పని మీద ప్రొఫెషన్ ఎంచుకుంటే నువ్వు డాక్టర్ కాదు, ఇంజ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు అని ఒక చులకనగా చూస్తారేమో భయంతో అతనికి నచ్చని పని చేస్తూ సొసైటీ కోసం ఎక్కువ డబ్బులు వచ్చినా సరే సంతోషంగా ఉండట్లేదు.
ఉంది ఎక్స్ట్రా
అంటే ఒక ఇష్టమైన పని హ్యాపీగా ఉంటుంది, కష్టమైన పని డబ్బులు వచ్చినా బాధగా ఉంటుంది. ఇలాంటి ప్రెషర్తో కూడా మానసికంగా సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది.
వాస్తవం వెంకట్. ఎందుకంటే మీరు బాగా గమనించండి, నేను నువ్వు నువ్వు కాదంట, వెంకట్ వెంకట్ కాదు, వెంకట్ is driven by అంట. నిన్ను ఈ సమాజము, ఈ టెక్నాలజీ, ఈ యొక్క అంటే డిజైరస్ లైఫ్ మార్చింది. ఈరోజు ఉదాహరణకి నేను ఒక పని చేయాలంటే నేను ఆ పనికి నాలుగు రకాలుగా రివ్యూస్ని కానీ రిమార్క్స్ని కానీ కన్ఫర్మ్ చేసుకుంటేగా చేయాలి. అంటే ఏంటి, నా స్వతహాగా నేను నిర్ణయం తీసుకోవడం లేదు. ఎక్కడైతే రివ్యూస్ చూసుకోనో లేదా రిమార్క్స్ చూసుకోనో నేను పర్చేజ్ చేస్తున్నా. అంటే ఏంటి, నీ యొక్క స్వతహాగా ఉన్నటువంటి ఆలోచన పోతుంది. అంటే ఈ యొక్క టెక్నాలజీ మనం ఏం చేస్తుందంటే డిపెండెన్స్గా తయారు చేస్తుంది. మీరు అంటే నేను ఒక్క విషయం చెప్పగలుగుతా, నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక ఆర్టికల్ ఆంధ్రజ్యోతి పేపర్లో చదివా. ఏంటంటే యాంత్ర రాక్షసి అని చెప్పి డాక్టర్ లెనిన్ దనిశెట్టి గారు డాక్టర్ లెనిన్ దనిశెట్టి గారు ఒక ఆర్టికల్ రాశారు వీక్లీ వీక్లీ బుక్లో. ఏంటంటే యాంత్ర రాక్షసి, ఈరోజు నీ అవసరాల కోసం నువ్వు ఏదైతే టెక్నాలజీ డిస్కవరీ చేసావో ఆ యొక్క డిస్కవరీని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఆ యొక్క స్పీడ్ని తగ్గించుకోకపోతే తిరిగి నీ యొక్క యంత్రమే, నువ్వు తయారు చేసేటువంటి యంత్రమే నిన్ను పూర్తిగా హరిస్తుంది. అదే జరుగుతుంది ఈరోజు. మీరు చూసాం రోబో సినిమా చూస్తుంటాం మనం. ఆ రోబోలో రోబోని తయారు చేసిన తర్వాత ఆ రోబోనే తిరిగి వ్యక్తిపైన దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలం టీవీలో కూడా చూస్తాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక ఇంజనీర్ని బ్లాక్మెయిల్ చేసిందని కూడా సందర్భం విన్నాం. అంటే ఏంటి, మనం అదే రవాలకు వెళ్తున్నాం. మనిషి మనిషిగా బతకాలి, మనిషి యొక్క మానసిక విధానాన్ని అర్థం చేసుకోవాలి, హ్యూమన్ రిలేషన్స్ పెంపొంది.